పోరాటం ప్రారంభించాడు. ఎన్ని రోజులండి? ఇరవై ఏడు రోజులు పోరాడాడండి ఆయన అక్కడ ఆ గుహలో. ఏమండి, కృష్ణుడితో అన్ని రోజులు పోరాడాలంటండి అవసరమా? గట్టిగా ఒకటి కొడితే అయిపోయిందంటే అక్కడ క్లోజ్ అయిపోయి ఉండేది. కానీ అలా కొట్టలేదండి. ఎందుకనంటే రామావతారంలో ఉండేటప్పుడు జాంబవంతుడు అడిగాడండి, రామా రామా, నువ్వు రావణాసురుడితో పోరాడుతుంటే భలే బాగుందయా, చాలా సరదాగా అనిపిస్తుంది, నాకు కూడా ఒక్కసారి నీతో చిన్న కుస్తీ పట్టు పడితే బాగుంటుంది అనిపిస్తుంది. ఏమయ్యా తాత, ఈ కోరిక కలిగింది ఏంటయ్యా తాత? కానీ ఇది రామావతారం కదా, అలాంటి పనులు చేయడానికి పనికిరాదు, నీకోసం ఇంకో అవతారం ఎత్తుతానులే మళ్ళీని. ఆ అవతారంలో ఎవరు ఏమంటే దానికల్లా ఓకే, అక్కడ రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు. అక్కడ అక్కడ ఏమేమి ఎవరెవరు ఏది కోరితే వాళ్ళకల్లా అది శాంక్షన్ చేస్తూనే ఉంటాను అక్కడ. కనుక అక్కడ నువ్వు అప్పుడు దాకా నువ్వు వచ్చినట్టయితే ఓ నీకు కావాల్సింది అక్కడ నేను ఇస్తానులే. అప్పటిదాకా జాంబవంతుడు వెయిట్ చేస్తున్నాడు. త్రివిక్రముడైనప్పుడు పెంచిన పాదానికి పరిక్రమణ చేసిన జాంబవంతుడు రామావతారంలో పోరాటంలో, ఆ తర్వాత వచ్చిన కృష్ణావతారంలో కృష్ణుడితో కలిసి ఆయన కోరిన కోరిక తీర్చుకోవటానికి ఇరవై ఏడు రోజులు పోరాడాడు. అంటే ఎలా పోరాడి ఉంటాడండి? అంటే ఒకసారి కుస్తీ పడదామని పట్టాడు, ఈయన ఒకసారి తిప్పి పారేశాడు, స్పృహ తప్పి పడ్డాడు. మరి మళ్ళీ వాడు లేవాలి కదా, వాడు వాడికి తృప్తి కలగాలి, వాడికి తెలియాలి కదా నేను యుద్ధం చేశాను నీతోటని. అంచేత పాపం విసిరికర్ర తీసుకుని పక్కన కూర్చుని వాడిని ఇలా విసురుతూ విసురుతూ పాపం తడిగుడ్డ పట్టుకొచ్చి వాడికి కాస్త కాపడం పెడుతూ వాడిని మళ్ళీ లేపి మళ్ళీ జాంబవంతుడు లేచాడు. ఎక్కడ వాడు వచ్చినవాడు, ఎక్కడ వాడు వచ్చినాడు, మళ్ళీ ఇంకో రెండు దెబ్బలు కొట్టడం, కొడితే మళ్ళీ వాడు మళ్ళీ తక్కువ పడుతున్నాడు. పడితే మళ్ళీ వాడు లేచేదాకా మళ్ళీ వాడు పక్కన కూర్చుని విసిరికర్ర తీసుకుని వాడిని విసురుతూ మళ్ళీ వాడిని లేపడం, మళ్ళీ కొట్టడం లేపడం, కొట్టడం లేపడం, ఇరవై ఏడు రోజులు కొట్టాడు. అలాగే ఇరవై ఏడో రోజు అయిన తర్వాత నాతోటి ఇంతకాలం ఇలా యుద్ధం చేసేది ఎవరబ్బా, ఎవరు చేయగలుగుతారు ఇట్లాగా, ఏంటి నువ్వు మా రాముడువా ఏంటి అని అడిగాడండి ఆయన. తెలిసిందా అన్నాడు. ఓరిని, నాకు ముందే చెప్పకపోతేవా?
ఇరవై ఏడు రోజులు పోరాడిన తర్వాత నీకు తృప్తి కలిగిందా? అప్పుడు నాతో కుస్తీ పడతాను అడిగా జ్ఞాపకం ఉందా? అయిందా? ఇప్పుడు ఇరవై ఏడు రోజులు పట్టావు. ఇరవై ఏడు రోజులు నువ్వు స్పృహ తప్పి పడుతుంటే నీకు ఉపచారాలు చేస్తూ పక్కన మళ్ళీ నువ్వు లేచేట్టుగా నేను చేసుకున్నానయా, తృప్తి కలిగిందా ఇప్పటికైనా? అమ్మాయా, నా కోరిక తీర్చడానికి నువ్వు ఇలా వచ్చావా, thank you very much. ఈ మణి కోసంటయ్యా నువ్వు ముందరే చెప్పుంటే సరిపోయేది కదయా. సర్లే, ఇంతకీ మణిని తీసుకెళ్ళచ్చా తీసుకెళ్ళకూడదా? ఒక్క మణి ఉంటాయా, నీకు రెండు మణులు ఇస్తా అన్నాడు ఆయన. శమంతక మణితో పాటు మా మా పుత్రికామణి కూడా ఉంది, ఆమెను కూడా నీకే ఇస్తాను, తీసుకెళ్ళవా. కృష్ణావతారం కదండి, నో ప్రాబ్లం. ఎవరేమడిగినా నో ప్రాబ్లం, సరే పంపించు అన్నాడు. ఈవిడ్ని తీసుకెళ్ళి తర్వాత సత్రాజిత్తుకు చూపించి నా మీద లేనిపోని నిందలు మోపేవయ్యా నువ్వు, ఇదిగో నీ మణి, నేను నిజమో కాదో తీసుకొచ్చాను లేదో నీకు తెలియడం కోసం ఇదిగో ఈ అమ్మాయిని కూడా పట్టుకొచ్చా, జాంబవంతుడి దగ్గర ఉంది, అక్కడ ఆయన ఓడించి నేను పట్టుకొచ్చా, ఇదిగో నీ మణి నీకు ఇస్తున్నా. పాపం ఆయన బహుమానంగా ఇచ్చాడు నాకు, గిఫ్ట్గా ఇచ్చాడయ్యా ఈ అమ్మాయిని, జర ఈ మణిని నేను తీసుకుంటా, ఆ మణిని నువ్వు తీసుకో అంటే, Krishna Krishna I'm so sorry, నీతో అనవసరంగా వైరం పెట్టుకున్నానయ్యా, లేనిపోని ద్వేషం తెచ్చుకున్నానయ్యా, ఇది నాకు మంచిది కాదని తెలుసు, మరి అది కొంచెం పోతే బాగుంటుంది, పోతే బాగుంటుంది నేను అనుకుంటున్నా. అంటే అలా కాదయ్యా, మా అమ్మాయిని నీకు ఇచ్చి వివాహం చేస్తానయ్యా. నో ప్రాబ్లం, నో ప్రాబ్లం. ఆ అవతారంలో ప్రాబ్లమ్స్ ఏం లేవండి, ఎవరేమంటే దానికల్లా ఓకే. ఆవేళ ఆ జాంబవంతుడితోటి పోరాడి అతనికి తన తత్వాన్ని తెలియజేసి ఆయన మీద తన ప్రేమని చూపించుకున్నాడు ఆయన. ఆయనని అందరూ అంగీకరించేట్టు చేసుకున్నాడు ఆయన. అంచేత ఎంత దుష్టుడైనా నాకేం పెద్ద ప్రాబ్లం లేదు, ఏం కోపం లేదు నాకు ఎవరి మీద. నేను ఎవరిని కూడా కసితోటి ఎప్పుడు ఏమీ చేయను, ప్రేమతోటే చేస్తా. రావణాసురుని సంహరించిన ప్రేమతోటి, హిరణ్యకశిపుణ్ణి సంహరించిన ప్రేమతోటి, ఎవడిని ఎక్కడ దండించినా ప్రేమతోటే దండించాడు. ప్రేమే ఆయన.
ఆయన వేరు, ఆయనలో కొంతమేర ప్రేమ, ఆ తర్వాత ఇంకా మిగతా ఇతరమైనటువంటి క్వాలిటీస్ కాదు, ఉన్నదంతా ప్రేమ అని కృష్ణ ఈ వేళ మాకు తెలిసిందయా, నీ దగ్గరికి వచ్చిన తర్వాత తెలిసిందయ్యా. ఇప్పటిదాకా మేము నీ దరికి చేరలేదు కదా. అంచేత దూరంగా ఉండేటప్పుడు ఏదో రకరకాల రకరకాల ఆలోచనలు ఉంటాయి, ఆ వాడు ఇలాంటి వాడండి అలాంటి వాడండి అని. అందుకే ఎప్పుడైనా ఎవరికైనా చికాకులు దెబ్బలాటలు ఉంటే చక్కగా ఇద్దరు కూర్చుని ఒకరితో ఒకరు అక్రాస్ the table మాట్లాడుకున్నారనుకోండి, చాలా సమస్యలు క్లియర్ అయిపోతాయి. ఈవేళ మేము నీ దగ్గరికి చేరాం కనుక ఇప్పుడు మాకు తెలిసింది నువ్వు ప్రేమే ముద్ద కట్టిన రూపము అని. తీపి ముద్ద కడితే ఏమవుతుందండి? పటికి బెల్లం కదా. తీపి ముద్ద కడితే ఏమవుతుంది? పటికి బెల్లం. ఎందులోనే చేరిస్తే దాంతోపాటు తీపి ఉంటుంది. పటికి బెల్లంలో తీపి తప్ప ఇంక ఏముండదండి దాంట్లో. నువ్వు ప్రేమే అని ఈవేళ మన వాళ్ళు స్వామిని పిలిచి తామెందుకు వచ్చామో అది చెప్పడం కోసం ఆయన అక్కడ సింహాసనంలో కూర్చోపెట్టారు కనుక ఆయనకి ఈవేళ తమ యొక్క ఆగమనానికి కారణం ఏమిటి అనేదాన్ని చెబుతారు ఇరవై ఆరవ పాటలో. పాసురాన్ని ఒకసారి మేము చెప్తాం, అందరం కలిసి అందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. మాలే మణివண்ணా మార్గళి நீராடுவார் மேலையார் செய்வனகள் வே.